సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, తెలంగాణ ప్రభుత్వం పైన బాలీవుడ్ నటి Dia Mirza అయితే ఫైర్ అయిపోయింది సార్. అంటే ఎస్సీయు భూములకు సంబంధించి ఏఐ ఫోటోలు, ఫేక్ ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో రచ్చ చేశారు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఫైర్ అయ్యి దాన్ని కోర్టు వరకు వెళ్ళి మేము దీని పట్ల ఎంక్వైరీ చేసే విధంగా, చర్యలు తీసుకునే విధంగా అడుగుతామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అదేవిధంగా Dia Mirza కూడా బాలీవుడ్ నటి, ఆమె కూడా పెట్టింది ఈ విధంగా పోస్టు ఎస్సీ భూములకు సంబంధించి. ఆమె కూడా ఫేక్ వీడియోస్, ఫేక్ ఫొటోస్ పెట్టిందని చెప్పేసి ఆరోపించడం జరిగింది. ఇప్పుడు ఆమె క్లారిటీ ఇచ్చారు, నేను పెట్టిన అన్ని రియల్ ఫొటోస్, అనవసరంగా ప్రభుత్వం ఒకసారి చెక్ చేసుకోకుండా ఇటువంటి కామెంట్స్ చేస్తుంది అని చెప్పేసి ఆమె ఈ విధంగా ఫైర్ అయిపోయారు. సో ఏదేమైనా ఇప్పుడు మరి ఆ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల పైన చర్యలు తీసుకుంటాం, ఆ దిశగా అడుగులు వేస్తాం అంటున్నారు ప్రభుత్వం. అది అయ్యే అవకాశం ఉందా? మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే హెచ్సియు భూముల వివాదానికి సంబంధించి ఫోటో ఫేక్ అయి ఉండొచ్చు, కానీ కంటెంట్ వాళ్ళు ఖండిస్తున్నామని చెప్పారు. దేన్ని ఖండిస్తున్నామన్నారు వీళ్ళందరూ? ఈ ఫోటోలు వాడిన వాళ్ళందరూ కూడా వాళ్ళు చెప్పింది ఏమిటి? వాళ్ళ వాళ్ళ వీడియోల్లో కావచ్చు, మరో చోట కావచ్చు, వాళ్ళు రాసిన పోస్టుల కింద పెట్టారు తప్ప ఈ ఫోటోలు అలా పెట్టి ప్రమోట్ చేయలే. హెచ్సియులో పరిస్థితి ఇది అని పెట్టలేదు. హెచ్సియులో ఇలా భూములు తీసేసుకుని అన్యాక్రాంతం చేస్తున్నారు అనేది, అలా చెయ్యవద్దు సార్ మీరు అని చెప్పి రాసి దాని కింద ఈ ఫోటో పెడుతున్నారు. ఆ ఫోటో ఏఐ క్రియేషన్ కావచ్చు, కానీ వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నటువంటి విషయం కూడా ఏఐ క్రియేషన్ అయినా అనేది తేల్చాలి. కంటెంట్ ఏమిటి, వాళ్ళు దేన్ని ఖండిస్తున్నారు? ఫోటో ఫేక్ అయితే కావచ్చు. రేపు పొద్దున్న కోర్టులో కూడా అడిగేది ఇదే, ఫోటో ఎక్కడో దొరికింది మాకు, చూసాము, అది నిజమో కాదో చెప్పండి మాకు అని అడుగుతారు. ఏం చెప్తుంది ప్రభుత్వం? మేము బాధపడ్డాం ఆ ఫోటో చూసి, మా గుండెలు చెరువులు అయిపోయినా, ఇలా అయిపోతున్నాయి, నెమళ్ళని ఇలా చేస్తున్నారా, లేకపోతే మరొకటి ఇలా చేస్తున్నారా అని. దీనికి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, ప్రభుత్వం చాలా ఓపెన్గా ఈ భూములు ఇచ్చేయడానికి సిద్ధపడిపోయింది. వాళ్ళకి వెనక్కి వెళ్ళటానికి అవకాశం లేని పరిస్థితి. కానీ దీన్ని కొంచెం తెలివైన నాయకులైతే ఎలా చేసి ఉండేవారు అంటే, ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు కనుక ముఖ్యమంత్రిగా ఉండి ఈ భూములు ఇవ్వాల్సి వస్తే వారు ఏం చేసేవారంటే, ముందుగా ఒక 5-6 నెలల ముందు నుంచి లేదా 1 ఇయర్ ముందు నుంచి ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టేవాడు. ఆ క్యాంపెయిన్ ఎలా ఉండేదంటే, జింకలు దాడి చేస్తుండగా విద్యార్థులు గాయపడ్డారు, ఇలాంటి నెమలులు చాలా కలవరపరుస్తున్నాయి హాస్టల్ గదుల్లోకి వచ్చేసి, ఇలాంటి వార్తలు సర్క్యులేట్ అయ్యి విద్యార్థులందరూ అందులో ఉన్నటువంటి జంతుజాలానికి భీతిల్లి, ఈ జంతుజాలం ఎక్కడెందుకు ఉంది, ఇది జూలో కదా ఉండాల్సింది అని రాస్తారోకోలు ధర్నాలు చేసి వాటన్నిటినీ జూకి తరలించి, ఈ చెట్లు ఉండటం వలన ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఈ చెట్ల నుంచి మాకు రక్షణ కల్పించండి అని చెప్పి విద్యార్థులతోనే గొడవ చేయించి ఆ చెట్లను తరలించి ఆ తర్వాత ఆ భూమిని తరలించేవాడు. ఇలాంటి ఒక స్కీమ్ వేసి వెళ్ళాలి కదా.
అటువంటి స్కీమ్ లేకపోయేసరికి విద్యార్థులు ఇలా చెలరేగబోతున్నారు అని అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ గొడవ ఏంటంటే కాంటెక్స్ట్ ఏమిటి, కంటెంట్ ఏమిటి, కంటెంట్ని మీరు కాంట్రవర్సీ చేయగలరా, కోర్టుకు వెళ్ళి డిస్ప్యూట్ చేయగలరా, డిస్ప్యూట్ చేసి ఆర్గ్యూ చేయగలరా? అది చేయలేకే కదా ఫోటో పట్టుకుని ఎలాడుతున్నారు మీరు అంటే కోర్టు దానికేం సమాధానం చెప్తుంది ప్రభుత్వం? ఫోటో కాదు, అసలు కంటెంటే దుర్మార్గం. మేము అభివృద్ధి కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం భూములు కేటాయిస్తున్నాం. ఈ భూమి హెచ్సియులో ఉండటం కన్నా కూడా దీనిలో IT కంపెనీలు రావడం ద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఇక్కడ చదువుకునే విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం అక్కడే అవకాశం కల్పిస్తుంటే మా ప్రభుత్వాల మీద మీరు దాడి చేస్తారా? అభివృద్ధి కోసం మేము ఏదైనా చేయడానికి సిద్ధం, అభివృద్ధి కోసం కొన్ని వందల మందిని చంపడానికి కూడా సిద్ధం మేమని చెప్పుకోవచ్చు. ఆ ఆర్గ్యుమెంట్ చెప్పి మీరు కోర్టులో కంటెస్ట్ చేసి గెలవండి, ఓకే. కానీ ఇది మరీ విపరీత ధోరణి. ఏది ఫోటోల మీద మేము కేసులు పెడతామనేది, ఈ ఫోటోలు ఫేకా మరొకట ఏఐ క్రియేషను, ఇది జరుగుతుంది చర్చ ఆల్రెడీ. హెచ్సియు భూముల అప్పగింత మీద భిన్నాభిప్రాయం లేనటువంటి చాలామంది ఆల్రెడీ సోషల్ మీడియాలో హెచ్సియు ఆస్తులు కాపాడాలి అనేటువంటి నినాదంతో ముందుకెడుతున్న వాళ్ళ మీద ఈ దాడి చేస్తున్నారు. ఇది కొత్త దాడేం కాదు. వెరీ ఫస్ట్ డే ఆ ఫోటో బయటకు వచ్చిన రోజు నుంచి ఈ గొడవ జరుగుతుంది. ఇది ఏఐ క్రియేషన్ అని. ఏఐ క్రియేషనే కావచ్చు, ఏఐ క్రియేషన్ ఫోటోనే పెడుతున్నాం, మాకు అవైలబుల్గా ఉంది అది. కానీ మా కంటెంట్ ఏమిటి, మేము రాసినటువంటి కంటెంట్ మీద ఏదైనా గొడవ ఉందా మీకు? మీరు 400 ఎకరాలు అప్పగించారా లేదా, అప్పగించాలనుకున్నారా లేదా, దాని మీద మీరు బుల్డోజ్ చేసుకుంటూ వెడుతున్నారా లేదా విద్యార్థుల్ని, ఈ విషయాలు చెప్పండి చాలు. ఇవి గనక వీళ్ళు ఫేక్గా క్రియేట్ చేస్తే దాని మీద చర్యలు తీసుకోండి, అంతే తప్ప ఫోటో ఏదో పెట్టారని దాని మీద రచ్చ చేయటం అనేది మరీ మరీ అంటే ఓవర్ బుల్డోజింగ్ అవుతుంది. అంటే నిరంకుశ ధోరణి ఏ రేంజ్లో పెరిగింది ప్రభుత్వానికి అనేది అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు చాలా ఆయన ప్రజాస్వామికంగా ఉంటున్నానని కనిపిస్తున్నాడు, కానీ ఆయన చాలా నియంతృత్వ స్వభావంతోనే వెడుతున్నాడు. ఈ నియంతృత్వ స్వభావంతో వెళ్ళడానికి కారణం ఏంటంటే ఆయన కాంగ్రెస్ పార్టీని ఫ్రాంచైజీ తీసుకున్నాను నేను తెలంగాణకు అనుకుంటున్నాడు. ఆయన ఆ కాన్ఫిడెన్స్తో బిహేవ్ చేస్తున్నాడు. ఇది ప్రమాదకరమైన ధోరణి. ఈ ప్రమాదకరమైనటువంటి ధోరణిని అడ్డుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కూడా మూవ్ అయ్యే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఎవరైతే ఈ ప్రభుత్వ భూములు పరిరక్షించి కార్పొరేట్లకు కట్టబెట్టాలి అనే ప్రోగ్రాం డిజైన్ చేసిందో ఆ పార్టీకి సరెండర్ అయి ఉంది కాంగ్రెస్ పార్టీ కూడా.
నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లోనే నడుస్తున్నటువంటి పరిస్థితి. అందుకని ఈ ప్రభుత్వం ఇంతకు మించి భిన్నంగా ప్రవర్తిస్తుంది అనుకోవడానికి అవకాశం లేదు. వాళ్ళు ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తిస్తున్నారు. ప్రజలు ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించట్లేదు. అలా ప్రవర్తించినప్పుడు వీళ్ళు దారిలోకి వస్తారు. ఆ రోజు కోసం ఎదురు చూడాలి. ఈ టోటల్ ఇప్పుడు ఆ హెచ్సియు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నటువంటి ఇలాంటి కదలికలు ప్రతిదీ కూడా ప్రజలు గమనించి ప్రజలు ఒక నిర్ణయం తీసుకుని ఈ వ్యవస్థల్ని కాపాడుకోవడానికి.